manchu manoj అందరికీ సుపరిచితమే. శ్రీ మూవీతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చిన manchu manoj ఇన్నేళ్ల గ్యాప్ తర్వాత భైరవ మూవీతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. అయితే ఎంతో అన్యోన్యంగా ఉన్న మనోజ్ కుటుంబంలో ఈ మధ్య గొడవలు జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిన విషయం. ఆస్తి గాదాలు రావటం, గొడవలు జరగడం, అవి పోలీస్ స్టేషన్ వరకు వెళ్లడం జరిగింది. ఈ మధ్య గొడవలు కాస్త తగ్గాయి. అయితే రీసెంట్గా మనోజ్ తన కూతురు దేవసేన ఫస్ట్ బర్త్డే కోసం జైపూర్ వెళ్లారు. తన ఇంటికి వచ్చేసరికి కారు దొబ్బేశారని, 150 మంది ఇంట్లోకి జొరబడి తన వస్తువులు ఎత్తుకెళ్లారని కంప్లైంట్ ఇచ్చారు నిన్న. ప్రస్తుతం హైకోర్టు ఇచ్చిన ఆర్డర్తో మనోజ్ తన ఇంటికి వెళ్లారు. అక్కడ పోలీసులు లోపల గోండాలు ఉన్నారు. నన్ను లోనికి రానివ్వట్లేదు అంటూ ఇన్స్టాగ్రామ్లో లైవ్ పెట్టారు. అది చిత్రీకరించిన మీడియా పర్సన్స్ ను కూడా కొట్టారంటూ ఆ లైవ్ లో చెప్పారు. కోర్టు ఆర్డర్ చూపించండి సార్, మీ కాళ్లు పట్టుకుంటాను అంటూ ఎమోషనల్ అయ్యారు మనోజ్. మీ అందరికీ కోర్టు ఆర్డర్ కూడా చూపిస్తాను అంటూ లైవ్ ను కట్ చేశారు. మనోజ్ లైవ్ లో ఉన్నప్పుడు కూడా ఫోన్ తీసుకోవడానికి ప్రయత్నించారు అక్కడున్న మనుషులు. ఆ లైవ్ చూసిన వారు ధైర్యంగా ఉండండన్నా, మీతో మేమున్నామంటూ కామెంట్స్ పెడుతున్నారు. manchu manoj పెట్టిన లైవ్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది.